Hello friends, welcome back to our channel. ఆంధ్రప్రదేశ్లో రేషన్ కార్డు లబ్ధిదారులకు ప్రభుత్వం గుడ్ న్యూస్ చెప్పింది. వచ్చే నెల నుంచి కందిపప్పును కూడా పంపిణీ చేయనుంది. ఇప్పటికే దీనికి సంబంధించిన ఏర్పాట్లు చేస్తోంది. నిజానికి కొద్ది నెలల క్రితమే కందిపప్పును కూడా ఇస్తామని పౌర సరఫరాల శాఖ ప్రకటించింది. కానీ కందిపప్పు కొరత కారణంగా పంపిణీ చేయలేకపోయింది. అయితే వచ్చే నెల నుంచి ఖచ్చితంగా రేషన్ బియ్యంతో కూడా కందిపప్పును ప్రభుత్వం పంపిణీ చేయనుంది. సబ్సిడీపై కిలో కందిపప్పును అతి తక్కువ ధరకే అందించనున్నారు. ఏపీలో రేషన్ కార్డులు ఉన్నవారికి జగన్ సర్కార్ శుభవార్త చెప్పింది. డిసెంబర్ నుంచి పూర్తి స్థాయిలో కందిపప్పు సరఫరా చేసేందుకు సిద్ధమైంది. నాలుగు నెలలుగా సరుకు పూర్తి స్థాయిలో అందుబాటులో లేకపోవడంతో కొన్ని చోట్ల మాత్రమే సరఫరా జరుగుతోందని చెబుతున్నారు. డిసెంబర్ నుంచి పూర్తి స్థాయిలో కందిపప్పు పంపిణీ చేసేందుకు కసరత్తు జరుగుతోంది. డిసెంబర్ జనవరిలో పూర్తి స్థాయిలో కార్డుదారులకు సబ్సిడీ కందిపప్పును ఇస్తామంటున్నారు. మార్కెట్ రేటు కంటే తక్కువకే కందిపప్పును అందించనున్నారు. అంతేకాదు, ప్రభుత్వం గోధుమ పిండిని పదహారు రూపాయలకే సరఫరా చేస్తుంది. కార్డుదారులకు ప్రతి నెల నిరంతరాయంగా కందిపప్పు పంపిణీ చేసేలా చర్యలు చేపడుతోంది ప్రభుత్వం. హాకా ద్వారా కందిపప్పును సేకరించి ఇప్పటికే నాణ్యతా ప్రమాణాలను పరిశీలించారు. డిసెంబర్ జనవరిలో వంద శాతం కార్డులకు పంపిణీ చేస్తామంటున్నారు అధికారులు. రైతుల నుంచి కందులు కొనుగోలు చేస్తున్నారు. ఇప్పటికే కొన్ని జిల్లాల్లోని కలెక్టర్లకు కందుల కొనుగోలుపై ప్రచారం కల్పించారు. రైతుల నుంచి మార్కెట్ ధరకు కందులు కొనుగోలు చేసి వాటిని రాష్ట్ర వినియోగానికి వాడుకుంటే రైతులకు, లబ్ధిదారులకు ఎంతో మేలు జరుగుతుందని ప్రభుత్వం భావిస్తోంది. ప్రభుత్వం కందిపప్పును సబ్సిడీపై కిలో అరవై ఏడు రూపాయలకు పంపిణీ చేస్తోంది. గడిచిన నాలుగు నెలలుగా సరుకు అందుబాటులో లేకపోవడంతో సరఫరాల అవరోధం ఏర్పడింది. తాజాగా హైదరాబాద్ అగ్రికల్చర్ కోఆపరేటివ్ అసోసియేషన్ ద్వారా పౌర సరఫరాల శాఖ సుమారు పదివేల టన్నుల కందిపప్పు కొనుగోలుకు ఆర్డర్ ఇచ్చింది. దశలవారీ సరఫరాలో భాగంగా నవంబర్ నుంచే సరుకును అందించడంతో కార్డుదారులకు ఊరట లభించింది. డిసెంబర్ నుంచి పూర్తి స్థాయిలో కార్డుదారులందరికీ పంపిణీ చేయనుంది. ఇకపై కందిపప్పు సరఫరాలో జాప్యం లేకుండా డిసెంబర్ చివరి నాటి నుంచి స్థానిక రైతుల ద్వారా కందులు కొనుగోలు చేయడంతో పాటు ప్రాసెసింగ్ చేసి అందించనుంది. ప్రభుత్వం రాష్ట్రంలోని రైతుల నుంచి నేరుగా కందులను కొనుగోలు చేసి మిల్లింగ్ అనంతరం పీడీఎస్ ద్వారా పేదలకు పంపిణీ చేసేలా ఏర్పాట్లు చేస్తున్నారు. రాష్ట్రంలో పండే చిరుధాన్యాలు, కందులు స్థానికంగా కొనుగోలు చేసి రైతులకు సంపూర్ణ మద్దతు ధర అందించి ప్రజా పంపిణీ వ్యవస్థ ద్వారా పేదలకు అందించాలని ప్రభుత్వం నిర్ణయించింది. చూశారు కదా ఫ్రెండ్స్, ఇది వాళ్ళ వీడియో. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.